Welcome to STR NEWS. వార్తలు చదువుతుంది మీ మాధురి.
వరుడు చనిపోతే ఆ వధువు యొక్క గోస చాలా మంది.
పర్యాటకులు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. కాశ్మీర్లో ప్రశాంతత, కాశ్మీర్లో ప్రశాంతత, కాశ్మీర్లో ప్రశాంతత. ఉగ్రవాదులను, ఉగ్రవాదులను. భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. కాశ్మీర్లో ప్రశాంతత, కాశ్మీర్లో శాంతిని, కాశ్మీర్లో శాంతిని, ఉగ్రవాదులను.
యొక్క నమస్కారాలు. దురదృష్టం ఏమిటంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి దుర్మార్గపు చర్య కావడం చాలా దుఃఖించాల్సిన విషయం. ఒక ముస్లింగా పాలమూరు పట్టణంలోని ముస్లిం సమాజం అందరి తరపు నుంచి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. సోదర మహాశివులారా, ఈరోజు మనం చూస్తున్నాము పత్రికల్లో, మీడియాలో ఏమని వస్తుంది అంటే ఆ వ్యక్తికి తన మతము అడిగి మరీ చంపేశారు అనే ఒక వాదన మనం వింటున్నాము. సోదర మహాశివులారా, ముఖ్యంగా మనం చెప్పాలి అంటే ఉగ్రవాదానికి ఏ మతము ఉండదు, ఉగ్రవాదానికి అసలు మతం అనేది ఉండదు. అతను ముస్లిం అయినప్పటికీ, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా అతడు ఇలాంటి దుర్మగు చర్య చేశాడు అంటే అతనిలో మానవత్వం లేదు, అతనిలో మూర్ఖత్వం మాత్రమే ఉంది. కాబట్టి మనము అతనికి ఒక మూర్ఖుల్లా చూడాలి, కానీ ఒక ముస్లింగా, ఒక హిందువుగా, ఒక క్రిస్టియన్గా మనం ఎప్పటికీ చూడకూడదు. అలాగే సోదర మహాశివులారా, ఇస్లాం ఎంతో శాంతియుత బోధనలు చెప్తుంది. అలాంటి శాంతియుత బోధనలు చెప్పి మరి ఇస్లామిక్ పేరు పెట్టుకొని మరి ఆ నూతన వధూవరులను అలా హింసించడము, ఎంతోమందికి చంపడము ఇది సమంజసం కాదు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ప్రభుత్వానితో మేము ఒకటే విన్నపం చేసుకుంటున్నాము, ఆ దుర్ఘటన చేసింది ఎవరో అది తెలుసుకొని విచారణ చేసి వారికి తక్షణమే శిక్షించాలని కోరుతూ ముగిస్తున్నాను.
వద్దు వద్దంట. మొన్న జ్యూరీ, నిన్న పుల్వామా, నేడు పహల్గామ్లో జరిగిన భయంకరమైన సంఘటన యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికరంగా చేసింది. ఇది నిస్సంకోచంగా అందరూ ఏకకంఠంతో ఖండించాల్సిన నరమేధం ఇది. ఈ నరమేధంను భవిష్యత్తులో ఇంకొకసారి ఇలాంటి ఉగ్రమూకలు తెగబడకుండా వాటిని సమూలంగా నాశనం చేసేందుకు ప్రయత్నం చేసే దిశగా ప్రయాణం చేయాలి మనం. లేకపోతే ఇటువంటి ఉగ్రముఖలు మళ్ళీ ఇంకా విజృంభించి దేశాన్ని అల్లకల్లోలము అస్థిరపరిచే దిశగా ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి దేశంలోని దేశ నాయకులు మరియు దేశ ప్రియులు అందరూ ఏకఖండంతో ఒక్కటై ఐకమత్యంతో దీన్ని ఖండించాలి. ఖండించడమే కాకుండా దీన్ని ఎదుర్కోవాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ భారత ఉపఖండంలో హిందువుల ఉనికి కూడా లేకుండా పోతుంది. హిందువులపై చేస్తున్న అరాచకత్వాన్ని మనం ఈ మొదట్లోనే తుంచివేయాలి. లేకపోతే భవిష్యత్తులో నాశనమైపోతామని ఆనాడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్లో చెప్పాడు. ఆయన చెప్పిన మాటల్ని ఈ కాంగ్రెస్ పార్టీ పెడదోవన పట్టించి దేశాన్ని అధోగతి పాలు చేసింది. కాబట్టి దేశ ప్రజలారా, మీరు ఇప్పటికైనా గ్రహించండి, ఈ దేశం ఎటువైపు ప్రయాణం చేస్తుంది, ఈ దేశం ఏ దిశగా ప్రయాణం చేస్తుంది. ఈ దేశాన్ని ఈ యువతనే కాపాడాలి. దేశంలో ఉన్న సీనియర్ సిటిజన్స్ కూడా దీన్ని గ్రహించాలి. ఈ గ్రహించి ఈ యొక్క నరమేధాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారని నేను మహబూబ్ నగర్ యొక్క సీనియర్ సిటిజన్స్ తరఫున దేశ పౌరులందరికీ ప్రార్థన చేస్తున్నాను.
ఒక వ్యక్తుల మీద, ఒక భార్యాభర్తల మీద మొన్ననే పెళ్ళైనటువంటి 6 సంవత్సరాలు 6 రోజులు కాలేదు, కానీ ఎవరైనా మనుషులే. మానవత్వం అనేది మనిషికి ముఖ్యమైనది. సార్ చెప్పినట్టు, సార్ చెప్పారు, ముస్లిం సోదరులు వాళ్ళు మూర్ఖులు, ఇస్లాం అని చూడరు, మతం అని చూడరు, మానవత్వాన్ని మంట కలిపి ఉగ్రవాదిదాన్ని ఈ దేశంలో మంట కలిపి ఉగ్రవాదిదాన్ని డెవలప్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మంచి వ్యక్తులను నాశనం చేయాలో కాన్సెప్ట్తో ఉన్నారు. దాన్ని మనం వ్యతిరేకించాలి. ప్రతి వ్యక్తి కూడా, యువకులు ముఖ్యంగా ఇవాళ సీనియర్ సిటిజన్స్ మహబూబ్నగర్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకు మనం అందరం సపోర్ట్ చేయాలి. మహబూబ్నగర్ ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు. అయితే ఎందుకంటే ఈ యొక్క గత 2000 సంవత్సరం నుంచి చూసినట్టయితే జమ్మూ కాశ్మీర్లో దాదాపు 200 మందిని మట్టుపట్టుకున్నారు. రకరకాల సంఘటనలు మీరు ఇలా పేపర్లు చదివినట్టయితే. కాబట్టి ఒక పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతం జమ్మూ కాశ్మీర్ మన భారతదేశానికి తలమానికం. అటువంటి ప్రాంతంలో పర్యటిస్తున్నటువంటి యాత్రికులను వాళ్ళ యొక్క తల్లి మొత్తుకుంటుంది, నన్ను చంపండి, నా బిడ్డలను కాపాడండి అంటే అర్థం చేసుకోండి. గన్నులు పెట్టి మెదడు నుంచి రైఫిల్ వెళ్ళిపోయినాయి, తుపాకులు వెళ్ళిపోయినాయి, గుండెల నుంచి వెళ్ళిపోయినాయి. వాళ్ళు ఏం పాపం చేసిర్రు అని నేను ఏడుస్తూ ఈ భరతమాత గుండెల్ని,
Don't be emotional.
Sorry sir.
Don't be too emotional. ఈ దుర్ఘటనను భారతీయులందరూ ఖండించాలి. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెళ్ళగించి దేశం నుంచి తరిమి కొట్టాలి. ఉగ్రవాదం భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దీన్ని మనం తిరస్కరించాలి, ఖండించాలి. ప్రభుత్వాలు చేసేటువంటి వెధవ పనుల కారణంగా, 60-70 సంవత్సరాల కారణంగా చెడ్డ నిర్ణయాల వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల ఈ దుస్థితి మన భారతదేశంలో సంభవించింది. ఇలాంటి స్థితి నుంచి మన భారతదేశాన్ని కాపాడాలి. మన రక్షణ దళాలు, మిలిటరీ ఫోర్స్, దేశవ్యాప్తంగా ఉన్న మానవతావాదులు దీన్ని ఖండించి తగిన చర్యలు తీసుకోవాలి. దీన్ని త్వరగా ముగించే ప్రయత్నం చేయాలి. దేశంలో ఒక్కసారిగా అల్లకల్లోలం జరిగితే సామరస్యం సాధ్యం కాదు. ఇలాంటి దుష్ట పరిస్థితిలో ప్రభుత్వం తొందరగా రియాక్ట్ అయ్యి చర్యలు చేపట్టి రహస్యాలను ఛేదించి వాళ్ళు ఎక్కడ దాక్కున్న ప్రపంచంలో వాళ్ళను పట్టుకొని భారతదేశం నడిబొడ్డు పైన ఉరి తీయాలి, నరికి పారేయాలి.
నా పేరు జగపతిరావు. నేను మహబూబ్నగర్ పట్టణ సీనియర్ సిటిజన్ ఫోరం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నిన్న రాత్రి అకస్మాత్తుగా జరిగినటువంటి సంఘటన తెల్లవార పేపర్లో చూస్తే నగరం అంతా అట్టుడికినట్టు ఉడకడం జరిగింది. అందులో భాగంగా ఉదయం నుంచి మేము అనుకొని పట్టణ సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులం పిలుపునిచ్చి దాదాపు 100 పైన ఉన్నటువంటి సీనియర్ సిటిజన్ సభ్యులందరూ ఇక్కడ గుమిగూడడము, గుమిగూడి జరిగినటువంటి ఉగ్రవాది దాడిని ఎలుగెత్తి ఖండించడం జరుగుతూ ఉంది. అక్కడ ముఖ్యంగా అప్పుడే పెళ్ళైనటువంటి 6 దినాలు పెళ్లి కాకుండా నవవధువు చనిపోయి, భర్త చనిపోయి ఆ వధువు యొక్క గోస, ఆమె ఏడుస్తున్నటువంటిది దేశమంతా కన్నీరు గార్చినంత పని అయింది. మరి హుటాహుటిన ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఆ రక్షణ దళాలు, మన నాయకులు అందరూ కదిలి రావటం జరిగింది. మరి కొంతకాలంలో ఎన్నికలు జరిగిన తర్వాత ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఈ జరిగినటువంటి దాడిని అక్కడ ఉన్నటువంటి పాలకపక్షాలు, ప్రతిపక్షాలు, అన్ని రకాల ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు ఖండించడం జరిగింది. ఇట్లా ఖండించడే కాకుండా ఈ ఉగ్రవాదులు మేమే అని బహిరంగంగా ప్రకటించుకున్నప్పుడు వీటిని కాలయాపన చేయకుండా, కోర్టులో సంవత్సరాల కొద్దీ చేయకుండా ఇమ్మీడియట్గా వెంటనే తగు చర్య తీసుకొని సంబంధించినటువంటి ఈ ఉగ్రవాదులను మట్టుపెట్టి ఇక మీదట ఇటువంటి దాడులు జరగకుండా, ఇటువంటి దాడులు చేస్తే వాళ్ళ కొంపలు కూడా పాడైపోతామనేటువంటి ఒక కనువిప్పు ఉగ్రవాదులకంతా కలగాలని దానికి మూలంగా ఇక్కడ అందరం జమ అయ్యి మన ముక్తకంఠంతో ఈ ముష్కర్ల దాడిని ఖండిస్తున్నాం.
ప్రజాప్రభుత్వము భారతదేశంలో అందరు కూడా ముస్లిమ్స్, హిందువులు ఎంతో కలిసి ఉన్నాం మనము. ఇటువంటి కార్యక్రమము చేయడము ఎంతో దుర్మార్గము, ఇటువంటిది జరగకూడదు. ఎందుకొరకంటే మనము ఎంతో కలిసి ఇక్కడ జీవిస్తున్నాము. భారతదేశంలో ముస్లింలకు ఎంతో జాగ్రత్తగా ఉన్నారు వాళ్ళు. ఇటువంటిది వాళ్ళు చేయడము, ఈ పాకిస్తాన్ వాళ్ళలో వాళ్ళు ఉగ్రవాదులు ఎంతమంది ఉన్నారు వాళ్ళంతా కూడా పాకిస్తాన్లో తరిమేయాలి వాళ్ళను. ఎందుకొరకంటే ఎంతోమందిని పుట్టలు పెట్టుకున్నారు ఈనాడు. ఎంతో బాధాకరమైనటువంటి విషయము. మనం ఏకకంఠంతో మనము వాళ్ళనంతా కూడా ఏకకంఠంతో మనము వాళ్ళకు శిక్ష పడేలా చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.
నేను సీనియర్ సిటిజన్ ఫోరం ప్రధాన కార్యదర్శిని. నిన్న కాశ్మీర్ లోపల ప్రశాంతంగా ఉండే వాతావరణం లోపల అకస్మాత్తుగా ఉగ్రవాదులు దాడి చేయడం అమానుష్యం. దీన్ని తీవ్రంగా సీనియర్ సిటిజన్ ఫోరం వాళ్ళము ఖండిస్తున్నాము. తర్వాత అమాయకులైన పర్యాటకుల పైన దాడి చేయడము అమానుషము. తర్వాత ఇటువంటి దాడులను ఎప్పటికైనా మనము ఖండించవలసిందే. అదేవిధంగా ఉగ్రదాడులను, తర్వాత ముష్కరులను వెంటనే శిక్షించాలని మా సీనియర్ సిటిజన్ ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.